అక్కడ ఓ ఏనుగుల గుంపు వెళుతోంది. అందులో ఒక గున్న ఏనుగును ఓ యువకుడు కావాలని రెచ్చగొట్టాడు. దానికి దగ్గరగా వెళుతూ చేతులు ఊపడం మొదలుపెట్టాడు. దాంతో చిరాకెత్తిన ఏనుగు అతడి వెంటబడింది. కొంత దూరం వెళ్ళాక పోనీలే అన్నట్టుగా ఏనుగు వెనుదిరిగింది. అయినా ఆ యువకుడు ఊరుకోకుండా మళ్లీ ఆ ఏనుగును రెచ్చగొట్టడం మొదలుపెట్టాడు. మళ్లీ అతడి వెంట పడేందుకు ప్రయత్నించిన ఏనుగు వదిలేసి తన గుంపుతో కలిసి వెళ్లిపోయింది. దీనికి సంబంధించిన వీడియోని ఐఎఫ్ఎస్ అధికారి పర్వీన్ కాస్వాన్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఇలాంటి తీరు సరికాదని అసహనం వ్యక్తం చేశారు. వీడియో వైరల్గా మారింది. కొన్ని గంటల్లోనే 4 లక్షలకు పైగా వ్యూస్ వచ్చాయి. ఏనుగును రెచ్చగొట్టిన యువకుడిపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పొరపాటున ఆ ఏనుగు మరెవరిపై అయినా దాడి చేస్తే ఎవరు బాధ్యులని ప్రశ్నిస్తున్నారు. వీడియోలోని యువకుడిని గుర్తించి శిక్షించాలని, మరొకరు ఇలా వ్యవహరించకుండా చేయాలని నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు.